Hi friends, how are you all? Happy mothers to all lovable mothers. అమ్మ ప్రేమ, సృష్టిలో అమ్మ ప్రేమను మించింది ఇంకేమీ లేదేమో అనుకుంటాం కదా అండి. ఖచ్చితంగా, ఎందుకంటే అమ్మకి సమస్తం తెలుసు. కష్టాన్ని ఎలా దాటేయాలో తెలుసు, ధైర్యంగా పిల్లలకి ధైర్యాన్ని ఎలా నింపాలో తెలుసు, ఈవెన్ తన ఫ్యామిలీని ఎలా హ్యాపీగా ఉంచాలో తెలుసు. ఎవ్రీథింగ్, హౌస్ అంతా అమ్మ అరచేతుల మీద ఉంటుందండి. అమ్మ హ్యాపీగా ఉంటే హౌస్ హ్యాపీగా ఉంటుంది, అమ్మ కోపంగా ఉంటే హౌస్ కో ఎందుకంటే ఫుడ్ ఉండదు కదా అమ్మ కోపం వస్తే. సో అమ్మని కూల్ చేసుకోవాల్సిన బాధ్యత మనందరిది. I mean earlier అయితే మమ్మీని ఎవరు పట్టించుకునేవారు కాదు మదర్స్ని, బట్ ఇప్పుడైతే మదర్ యొక్క విలువ తెలిసి మదర్స్ డే చేస్తున్నారు. అండ్ ఉమెన్స్ గురించి స్పెషల్ కేర్ తీసుకుంటున్నారు, చాలా యాక్ట్స్ కూడా వచ్చేసినాయి. సో అమ్మ యొక్క రోల్ ఇంకా పెరిగిందని చెప్పవచ్చు. ఇప్పుడైతే జాబ్ హోల్డర్స్ అంటే వాళ్ళు జాబ్ చేసుకుంటూ, ఇంట్లో పని చేసుకుంటూ, పిల్లల్ని కేర్ తీసుకుంటూ, ఆన్లైన్ క్లాసెస్లో కూడా, అంటే పిల్లలకి ఆన్లైన్ క్లాస్లో పాఠాలు కూడా అమ్మలే నేర్పించారండి. టీచర్స్ గైడ్ చేస్తే లెసన్స్ మొత్తం వాళ్ళు నేర్చుకుని పిల్లలకి నేర్పింది కూడా అమ్మలే కదా అండి. సో మదర్ యొక్క రోల్ ఇంకా ఇంకా పెరిగిపోయిందని మనం చెప్పవచ్చు. అండ్ మదర్స్ డే కారణంగా ఒక చిన్న పోయిటరీ మీకు వినిపించాలనుకుంటున్నాను నేను. వెండి మబ్బులను తెల్ల కాగితంలా మలచి, రంగుల హరివిల్లును కలముగా తలచి, నే తలిచా నీ మీద రాయ కమ్మని కావ్యం అమ్మా. సృష్టికి మూలం నీవు, జగతికి నిలయం నువ్వు, పంచభూతాలు ఏకం చేసి నాకు ప్రాణం పోసావు, ప్రాణానికి ఆయువైన వాయువుల అంతటా నిలిచావు, భూదేవిలోని ఓర్పు క్షమాగుణం నువ్వే నేర్పావు, తప్పు చేసినప్పుడు అగ్నిలోని ప్రళయతత్వాన్ని చూపించావు, రూపం లేని నీటిలా అమ్మ ప్రేమకి హద్దులు లేవు, ఎక్కడైనా ఎలా అయినా ఒదిగిపోగలదు అమ్మ. ఆకాశం అంత అనంతతత్వం నీది, నీ త్యాగ నిరతిని మేము కొలలేము కదా అమ్మ. ఆ ఆ భగవంతుడు కూడా ఒకప్పటి నీ చేతిలో పసికందే కదమ్మా. మా పసితనాన్ని ఎన్ని నిద్రలేని రాత్రులు నువ్వు గడిపావు, చిన్న గోరుముద్దలు తినిపించేందుకు ఎన్ని పెద్ద పెద్ద కథలు చెప్పేదానివో. అండ్ మా ప్రతి విజయ శంఖారావాలు నీ గుండె చప్పుడులో నుంచే కదమ్మా పుట్టాయి. మా రక్తమే ఎంత ఇచ్చినా నీ త్యాగాలనే మెచ్చిన, మా ఉన్నతికి నేను వదిలి దూరసాగర తీరాలు దాటే మమ్మల్ని నిండైన చల్లని మనసుతో నువ్వే క్షమించాలమ్మా. ఎస్ అండి, అమెరికాలో, లండన్లో, ఆస్ట్రేలియాలో చాలా చాలా ప్లేసెస్ మనం వెళ్ళిపోతున్నాం కదా. బట్ మదర్స్ని ఎవరు కేర్ తీసుకుంటారు? అప్పుడు కూడా నా పిల్లలు బాగుంటే చాలు, నేను ఎలా అయినా బతికేస్తాను అని సరిపెట్టుకుపోతుంది అమ్మ. ఏ లాట్ ఆఫ్ చాలా చాలా I mean ఇంక చెప్పడానికి వర్డ్స్ సరిపోవండి అమ్మకి. ఎన్ని thanks చెప్పుకుంటాం, ఎంత రుణం తీర్చుకోగలం అమ్మ ప్రేమకి. So this video dedicate all lovable mothers, extremely my to my mother. Once again happy Mother's Day for a wonderful mothers on the earth. Thank you all, thank you so much. Your Rahitha signing.